దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానముగా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగో వచనము. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శుద్ధి శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషునిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. Praise the lord. మేకల యొక్కయు కోడల యొక్కయు ఎడ్ల యొక్కయు మా రక్తము మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు ద్వారా శుద్ధి కలిగింది. పాత నిబంధనలో శుద్ధి కలిగినప్పుడు శుద్ధి కలిగినట్లు వారిని పరిశుద్ధపరిచిన యెడల నిత్యుడగు ఆత్మ ద్వారా క్రీస్తు యేసు రక్తం నిర్జీవ క్రియలను విడిచి సజీవుని జీవము గల దేవుని సేవించుటకు ఆరాధించుటకు మన మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధీకరించేది ఏంటండి? యేసు రక్తం. యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేసేది. ఆ యేసు రక్తములో నువ్వు కడగబడిన నీవు ఎంతో ధన్యురాలవు, ధన్యుడవు. నీ మనస్సాక్షిని దేవుని నిర్జీవ క్రియలను విడిచి దేవుని సేవించడానికి, దేవుని ఆరాధించడానికి ఎంతో ఎక్కువగా శుద్ధీకరించేది. నీ ప్రాణాత్మదేహాలను ఆయన రక్తము చేత కడుక్కున్నాడు, కొనుక్కున్నాడు. నువ్వు ఆయన సొత్తువు కాబట్టి నువ్వు పరలోక రాజ్యానికి వారసునిగా వారసురాలుగా మార్చబడడానికి యేసు రక్తం శుద్ధీకరించి అర్హునిగా మార్చింది. హల్లెలూయా. మన క్రియలు కాదు, కానీ దేవుని యొక్క రక్తమే మనల్ని శుద్ధీకరించింది. ఆయన కృప ద్వారా మనము రక్షించబడినాం. దేవుడు కృప చూపి ఆయన రక్తము చేత మనల్ని కడుక్కున్నాడు, కొనుక్కున్నాడు. ఈరోజు వాక్యం వించిన నీవు ఉదయకాల సమయమే దేవుని సన్నిధిలో ఆయన రక్తము చేత నువ్వు కప్పబడినావని, ఆయన రక్తము చేత నువ్వు కొనబడినావని, ఆయన రక్తము నిర్జీవ క్రియలను విడిచి సజీవుని సేవించడానికి, వెంబడించడానికి నీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధీకరిస్తుందన్న విషయాన్ని నువ్వు గ్రహించి ప్రాణాత్మ దేహాలను ప్రభువా నీ రక్తముతో నన్ను కడుగు, శుద్ధీకరించండి, యేసు రక్తముతో శుద్ధీకరించండి. మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తము మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిద పోసినప్పుడు పరిశుద్ధపరిచినట్లుగా పరిశుద్ధపరిచినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. క్రొత్త నిబంధన క్రీస్తు రక్తము చేత ఆయన ఒకటేసారి మన కోసం బలి అయిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నీ మనస్సాక్షిని నిందిస్తున్నా, ఆ సజీవుని వెంబడించకుండా నిర్జీవ క్రియలు కలిగి నువ్వు జీవిస్తున్నా, యేసు రక్తం నిర్జీవ క్రియలను విడిచిపెట్టి సజీవుని వెంబడించడానికి ఎంతో ఎక్కువగా నీ ప్రాణాత్మ శరీరాలను, మూలుగలను మరి శుద్ధీకరించి బలపరిచేదిగా ఉంటుంది. వాక్యం వినిచిన నీవు యేసు రక్తముతో నీ మనస్సాక్షిని ప్రోక్షించుకో. యేసయ్యా, నా మనస్సాక్షిని నీ రక్తముతో ప్రోక్షించండి, యేసు రక్తముతో ప్రోక్షించండి అని నువ్వు ప్రార్థించగలిగితే, నీ హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకోగలిగితే రక్షణ లేని వారికి రక్షణ కలుగుతుంది. రక్షించబడిన నీకు నీ మనస్సాక్షి నిర్జీవ క్రియలు నువ్వు జరిగిస్తూ ఉన్నట్లయితే సజీవుని వెంబడించడానికి, నిర్జీవ క్రియలు నేను విడిచిపెట్టి వెళ్ళాలంటే యేసు రక్తముతో నీ మనస్సాక్షిని కడుక్కోవాలి. హల్లెలూయా. ఈరోజు బైబిల్ గ్రంథంలో అనేకమైన వ్యక్తులు, ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉన్న వ్యక్తులు జీవితాలను మనం చూస్తే ఎంతోమంది నిర్జీవ క్రియలను జరిగిస్తున్న వ్యక్తులు ఆ యేసు రక్తము ద్వారా కడగబడి సజీవుని, సజీవమైన క్రియలు, విశ్వాసము కలిగిన క్రియలు కలిగి జీవిస్తూ ఉన్నట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నువ్వే పరిస్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో ఉన్నావో, యేసు రక్తం నీ ప్రాణాత్మ దేహాలను శుద్ధీకరించి సజీవుణ్ణి, జీవం గల దేవుణ్ణి సేవించడానికి ఆయన రక్తమే నిన్ను కడిగేది, శుద్ధి చేసేది. దేని ద్వారా శుద్ధి చేయబడతాం మన ప్రాణాత్మ దేహాలను? శరీరం పైన దుమ్ము పోవాలంటే మరి సబ్బు పెట్టి స్నానం చేస్తే దుమ్ము పోతుంది. కానీ నీ అంతరంగానికి, నీ ప్రాణానికి, నీ మరి నీ మనస్సాక్షికి అంటుకున్న ఆ కల్మషము, ఆ పాపము, ఆ శాపము అవన్నీ పోవాలంటే యేసు రక్తమేనండి శుద్ధీకరించింది. హల్లెలూయా. ఎంతో ఎక్కువగా మనల్ని శుద్ధీకరించేది, కడిగేది యేసు రక్తం. ఈరోజు దేవుని సేవించడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని సమీపించడానికి నీ మనస్సాక్షి ఒప్పుకోవట్లేదా? నిర్జీవ క్రియలు జరిగిస్తున్నావా? చెడ్డ చెడ్డ క్రియలు, దేవునికి అసహ్యమైన క్రియలు జరిగిస్తున్నావా? ఒకసారి నీ క్రియల ద్వారా నువ్వు నీతిమంతునిగా మార్చబడవు. దేవుని రక్తం ద్వారా, దేవుని కృపచేతనే నువ్వు నీతిమంతునిగా మార్చబడతావని విశ్వాసం. ఆయన రక్తం నా కొరకు చిందించి నన్ను నీతిమంతునిగా దేవుడు మార్చినడని విశ్వాసముతో నువ్వు ప్రార్థించగలిగితే, ప్రభా నా ప్రాణాత్మ దేహాన్ని నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధీకరించి సజీవుడా నిన్ను వెంబడించడానికి, నిన్ను ఆరాధించడానికి, నిన్ను నిన్నుగా మహిమపరచడానికి, పరలోక రాజ్యానికి వారసునిగా మార్చబడడానికి నన్ను నీ రక్తముతో కడుగని యేసు ప్రభు అని విశ్వాసముతో నువ్వు ప్రార్థించగలిగితే, పలకగలిగితే, యేసయ్య నిన్ను ఎంతో ఎక్కువగా నీ ప్రాణాత్మ శరీరాలను, మూలుగలను, మరన్నిటినీ దేవుడు నీ మనస్సాక్షిని కడిగి శుద్ధీకరించి పరలోక రాజ్య వారసునిగా తీర్చునుగాక. ఆమేన్. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మరి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీకు స్తోత్రము తండ్రి. నీ వాక్యం వినుచున్న నీ ప్రియబిడ్డలందరినీ నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని, మనస్సాక్షిని, ప్రాణాత్మ దేహాలను ప్రభువా నీ రక్తముతో, యేసు రక్తముతో శుద్ధీకరించండి. రక్షణ లేని వారికి రక్షణ కలిగింట కలిగించండి తండ్రి. రక్షణ తీసుకుని ప్రభువా అయా నిర్లక్ష్యముగా ప్రభా నీకు స్తోత్రం అయా నిర్జీవక్రియలు జరిగిస్తున్న వారిని అయా సజీవుడా నిన్ను అయా నిర్జీవక్రియలను విడిచి నిన్ను వెంబడించడానికి, నిన్ను సేవించడానికి యేసు రక్తముతో వారిని అయా ప్రాణాత్మ దేహాలను కడిగి శుద్ధీకరించి దీవించి ఆశీర్వదించి శిలువలో దాచించిన ఆశీర్వాదములు మేలులు వారికి అనుగ్రహించి నీ ఆత్మతో నడిపించమని, పరిశుద్ధాత్మ శక్తితో నింపి బలపరిచి నడిపించి నువ్వే మహిమను పొందమని, అడ్డులు ఆటంకములు సమస్యలు శరీర బలహీనతలన్నీ కొట్టివేసి యేసు రక్తముతో ముద్రించమను. పొందిన గాయముల చేత ప్రభువా స్వస్థత కలిగినది నాయన. మా పాపము శాపము దారిద్ర్యం అంతా సిలువలో తీసుకొని నీ రక్తముతో కడిగి అయానికి స్తోత్రం నీతిమంతులుగా మార్చి క్షేమము సమాధానమును మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. మీ అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన రక్తము చేత కడిగి మీ మనసాక్షిని శుద్ధీకరించును గాక. ఆమేన్.